చెప్పవే చిరుగాలి చల్లగా ఎదగిల్లి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
నాకు ఈ మహల్లో కూడా ఏదో నిధి ఉన్నట్టు అనుమానంగా ఉంది. ఉందని మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి, వెంటనే వెతికి పెడతాను ఫ్రీగా.
కళ్ళ ముందే ఉంది కదా, నాకన్నా పెద్ద నిధి దొరుకుతుందా?
హ? ఎక్కడ? ఇస్తా ఇస్తా.
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు. హ్మ్. మరి నన్ను ఏం చేయమంటారు?
నేను జనవరి ఫస్ట్ నుంచి జనవరి ఫస్ట్ నుంచి మందు తాగను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
సూపర్, అసలు సూపర్.
కానీ థర్టీ ఫస్ట్ నైట్ మట్టుకి ఫుల్
తాగే.
అమ్మాయి అయ్యి బాబాయ్, ఆపే బాబాయ్, ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.